హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరూ వీడియోనైతే లాస్ట్ వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజైతే మార్నింగ్ 5:45కే లేచాను. ఈరోజు కాస్త ముందుగా లేచాను. ఈరోజు వీడియో షేర్ చేద్దామనేసి కొంచెం ముందుగా లేచాను. వీడియో తీసే రోజైతే కాస్త ముందుగా లేసేస్తాను, లేకపోతే హడావిడిగా అయిపోతుంది. ఈరోజు వెజిటేబుల్ రైస్ చేద్దామని అయితే వెజిటేబుల్స్ని ఫస్ట్ కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అయితే అన్నీ కట్ చేసుకున్నాను. ఇక్కడ టమాటాల్ని మిక్సీ చేసేసుకుందామని అయితే మిక్సీలో వేసేసుకున్నాను. టమాటాలు మంచిగా పేస్ట్ లాగా చేసేసుకుంటే మనకు తినేటప్పుడు పంటికి తాకకుండా బాగుంటుంది. అందుకే మిక్సీలో వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే కుక్కర్లో చేస్తున్నాను. సో కుక్కర్ అయితే పెట్టేసుకొని ఇందులో ఒక 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేసుకుంటున్నాను. ఇంకా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసేసుకున్నాను. ఇంకా ఒక సైడ్ అయితే ఎగ్స్ని పెట్టేస్తున్నాను. ఈ వెజిటేబుల్ రైస్లోకి మామూలు కంటే ఇలా ఎగ్స్తో అయితే బాగుంటుందనేసి ఎగ్స్ని అయితే బాయిల్ చేసేసుకుంటున్నాను. ఎగ్స్ ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకుంటే మనకు ఎగ్స్ పగలకుండా నీట్గా వచ్చేస్తాయి. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలాని వేసుకున్నాను. ఇప్పుడైతే కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని అయితే వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మిక్సీ పట్టేసుకున్న టమాటా పేస్ట్ను కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కాస్త ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా నానబెట్టేసుకున్న మిల్ మేకర్ని కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. వీటిని కొంచెం వాటర్ తీసేసుకొని వేసేసుకోవాలి. ఈ రైస్ అయితే లంచ్ బాక్స్లోకి బాగుంటుందని నేనైతే చేసేస్తున్నాను. ఇంకా బాబు కూడా ఇష్టంగా తినేస్తాడనేసి ఈరోజు అయితే వెజిటేబుల్ రైస్ చేద్దామని చేసేస్తున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఉప్మా చేసేసుకున్నాను.
ఇంకా ఇందులో కొంచెం కారం కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం ధనియా పౌడరు, కొద్దిగా గరం మసాలాని వేసేసుకుంటున్నాను. నేను కొంచెమే వేసేసుకుంటున్నాను గరం మసాలా, మరి ఎక్కువ ఘాటు అయినా కూడా బాబు తినలేడు. ఇంకా ఇందులో రైస్ అయితే వేసేసుకుంటున్నాను. మంచిగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనము రైస్ని వేసేసుకోవాలి. నేను 3 గ్లాసుల వరకు రైస్ని వేసేసుకున్నాను. ఇంకా వాటర్ అయితే 5 గ్లాసెస్ వరకు తీసేసుకొని పెట్టేసుకున్నాను. ఇందులో కొద్దిగా కొత్తిమీర, ఇంకా రుచికి సరిపడా సాల్ట్ను వేసేసుకున్నాను. మనము సాల్ట్ ఎలా చెక్ చేసుకోవాలంటే వాటర్ కొంచెం ఉప్పగా వస్తే మనకి కరెక్ట్గా సరిపోతుంది అన్నట్టు అన్నంలోకి. సో మనం కొంచెం సాల్ట్ చూసేసుకొని వేసేసుకోండి. 2 విజిల్స్ అయితే పెట్టేశాను. అన్నం మంచిగా ఉడికిపోయింది. నేను మామూలు రైస్తోనే చేసేసాను. మీకు ఇష్టమైతే బాస్మతి రైస్తోని కూడా చేసేసుకోండి. నాకైతే ఈ రైస్తోనే ఇష్టంగా అనిపిస్తుంది. సో దీంతోనే చేసేసుకుంటాను ఎప్పుడైనా. ఇప్పుడైతే ఇది కాస్త చల్లారిన తర్వాత బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా బాబుకు కూడా బాక్స్ పెట్టేసి ఎగ్ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బాబుకి బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ అయితే మొత్తం ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకున్నాను. మండే రోజు కొంచెం ఎక్కువ పనే ఉంటుంది నాకైతే. మండే రోజు దేవుడి పటాలని క్లీన్ చేసేసుకొని ఇంకా ఇల్లు నీట్గా తుడుచుకొని పూజ చేసేసుకుంటాను. సో ఫ్రెష్ అయిపోయి కాస్త రెస్ట్ తీసేసుకొని టిఫిన్ చేసేసుకొని ఇక్కడనైతే కూర్చొని అయితే బిల్స్ని చెక్ చేసుకున్నాను. నిన్ననైతే పవర్ బిల్ అయితే వచ్చేసింది. మాకైతే ఎప్పుడు వచ్చేదానికంటే ఈసారి కొంచెం ఎక్కువగానే వచ్చేసింది. మాకెప్పుడు అలా రాలేదు. సో దాన్నైతే మనము కొంచెం తగ్గించుకోవాలనేసి అనుకుంటున్నాను. మనము మంత్లీ బడ్జెట్ ఎలా ప్లాన్ చేసేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తామని నేను మీకు షేర్ చేస్తున్నాను. మేమైతే ప్రతి మంత్ ఇలా క్యాలెండర్లో మిల్క్ ప్యాకెట్స్ ఎన్ని వాడతామో వాటినైతే కంపల్సరీ రాసుకొని పెట్టేసుకుంటున్నాము. అలా చేయడం వల్ల మనకు ఎన్ని వాడుతున్నామో ఈజీగా తెలుస్తుంది. ఒక్కరోజు మిల్క్ ప్యాకెట్స్ తీసుకోకుండా మనకైతే మనీ సేవ్ చేసేసుకోవచ్చు. ఇంకా కరెంటు బిల్లు కూడా ఇక్కడనైతే చూస్తున్నాను. ఈ మంత్ అయితే చాలా ఎక్కువ వచ్చింది. అసలు మాకైతే ఎప్పుడు అంత బిల్లు రాలేదు. మేము వాడేదానికంటే చాలా ఎక్కువగా అనిపించింది నాకైతే. సో దాన్నైతే నేను కొంచెం తగ్గించుకోవాలని అనుకుంటున్నాను నెక్స్ట్ మంత్ వరకు. సో చూడండి, ఈ విధంగా మేము ప్రతిసారి మిల్క్ ప్యాకెట్స్ తీసుకున్నప్పుడు ఈ విధంగా రాసుకొని పెట్టేసుకుంటాము. ఇంకా మనము ఇంట్లో చిన్న చిన్న ఖర్చులను కూడా రాసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు ఎంత మనీ ఖర్చు అవుతుంది అనేది ఈజీగా తెలిసిపోతుంది. నేనైతే గ్యాస్ ఓపెన్ చేసినప్పుడు ఏ రోజైతే ఓపెన్ చేశానో ఆ డేట్ రోజు ఇలా గ్యాస్ అని అయితే రాసుకొని పెట్టేసుకుంటాను. ఇది ఎన్ని డేస్కి వస్తుందని అయితే మనకి తెలుస్తుంది. నేనైతే ప్రతిసారి అయిపోయిన వెంటనే ఇలా అయితే రాసుకొని పెట్టేసుకుంటాను.
ఇంకా ఎవ్రీ మంత్ అయితే నేను ఆయిల్ ప్యాకెట్స్ని ఒక ఓన్లీ 3 వరకే యూజ్ చేద్దామని అయితే అనుకుంటాను. కంపల్సరీ 3 అని కాదు, కానీ వీలైనంత వరకు అయితే 3 ప్యాకెట్సే యూస్ అవ్వాలని అయితే అనుకుంటాను. చాలా మంత్స్ అయితే నేను 3యే యూజ్ చేస్తాను. ఎప్పుడైనా స్నాక్స్ చేసేటప్పుడు మాత్రము 3 కంటే ఎక్కువగా అవుతాయి. దీనివల్ల మనకు తెలియకుండానే మనీ అనేది సేవ్ అవుతుంది. ఒక్క ప్యాకెట్ తక్కువైనా కూడా చాలా వరకు అయితే సేవ్ అవుతుంది. సో ఇలా ఆయిల్ని కొంచెం తగ్గించుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఎక్కువగా వాడినా కూడా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి మనము ఆయిల్ని కూడా కొంచెం తగ్గించుకోవచ్చు. ఇంకా ఇంట్లోకైనా గ్రాసరీస్ని కూడా మనము ఏది అవసరమో అదే తెచ్చేసుకొని కొంచెం పురుగులు పట్టకుండా చూసేసుకోవాలి. మరి ఎక్కువగా తెచ్చేసుకొని వాటిని పురుగులు పట్టేలాగా పెట్టేసుకుంటే మనీ వేస్ట్ అవుతుంది. మాకైతే ఈసారి పవర్ బిల్ ఎక్కువ వచ్చేసింది. అంటే ఎప్పుడు వచ్చేదానికంటే కొంచెం ఎక్కువగానే వచ్చింది, 300. సో నేనైతే దాన్ని తగ్గించాలనుకుంటున్నాను. గీజర్ అయితే ఆన్ చేసినాక అవసరం ఉన్నంత వరకే ఉంచేసుకొని నెక్స్ట్ అయితే వెంటనే ఆఫ్ చేయాలని అయితే అనుకుంటున్నాను. గీజర్ వల్లనే చాలా ఎక్కువగా బిల్ వచ్చేసిందని అనుకుంటున్నాను. సో కొంచెం జాగ్రత్తగా ఉండేసి ఈ మంత్ అయితే కరెంటు బిల్లు తక్కువగా వచ్చేలాగా చూసేసుకుంటాను. ఇంకా మనము బయట ఫుడ్ తగ్గించి ఇలా హెల్దీ ఫుడ్ తినడము బెటర్ అని నేను అనుకుంటాను. ఫ్రూట్స్ ఇంకా ఇలా వెజిటేబుల్ జ్యూస్ అలా ఎక్కువగా తాగడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మనం హెల్త్ ఇంపార్టెంట్ అన్నిటికంటే. మనము హెల్త్ ఒక్కసారి పాడైపోతే హాస్పిటల్లో ఎన్ని డబ్బులైనా పెట్టాల్సి వస్తుంది. నేనైతే వీక్లీ 2 or 3 times అయితే ఈ వెజిటేబుల్ జ్యూస్ని అయితే తీసుకుంటాను. ఈరోజైతే ఇందులో ఉసిరి కూడా వేసేసాను, చాలా మంచిది. ఈ వెజిటేబుల్ జ్యూస్ తాగడం వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటున్నాయి. అందుకే నేను కంపల్సరీ వీక్లీ 3 టైమ్స్ అయితే తీసుకుంటాను. ఇంకా చిన్నపిల్లలు కూడా తాగిస్తే చాలా మంచిది కదా. సో నేను మా బాబుకు కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. ఇక్కడైతే పసుపునైతే ఒక సీసాలో అయితే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా పసుపుని పట్టించిన పసుపునే తెచ్చుకుంటాను. మామూలుగా ప్యాకెట్స్ కంటే ఈ విధంగా తెచ్చుకోవడము చాలా మంచిది. ప్రతి మంత్లో మీరు దేనికైతే ఎక్కువగా ఖర్చు చేశారో దాన్ని నెక్స్ట్ టైము అలా ఖర్చు చేయకుండా కొంచెం చూసుకొని ఖర్చు చేయండి. అంటే దానికోసం ఎక్కువగా ఖర్చు పెట్టకుండా చూసేసుకోండి. దీనివల్ల మనము కొంచెమైనా మనీని ఖర్చు పెట్టకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే పసుపునైతే వేసేసుకుంటున్నాను. ఇలా గ్లాస్ జార్లో వేసేసుకొని కొంచెం ప్రెస్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. అప్పుడే మనకు పురుగు పట్టకుండా ఉంటుంది. మనం ఏది తెచ్చుకున్నా ఇంట్లో అది వేస్ట్ అవ్వకుండా చూసేసుకోవాలి. నేనైతే ఈ పసుపుని ఇలా పెట్టేసుకొని మిగతాదైతే ఇలా ప్యాక్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను.
ఇంకా ఈ వీడియో మీకు ఏమైనా యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికైతే చాలా thank you. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంకా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.